గవర్నమెంట్ ఐజాలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీ ప్రక్కన సర్వే నెంబర్ సెవెన్ థర్టీ త్రీలో ఒక ఫ్లాట్ నెంబర్ నైంటీ అది ఒక నూట ముప్పై మూడు గజాల హౌస్ ఫ్లాట్ కొనడం జరిగింది అయితే దానిలో ఒక డ్యామేజ్ అయిన ఎలక్ట్రిసిటీ పోల్ ఒకటి దానిలో ఉండేది దాని గురించి అతను పోల్ తీయడానికి జనవరి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ ఐజా మండలానికి చెందిన ఎలక్ట్రిసిటీ లైన్మెన్ జీవరత్నం గారిని కలిస్తే ఆ తర్వాత అతను కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని ఇస్తూ వచ్చాడు ఫిబ్రవరిలో దానికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ ఆ డ్యామేజ్ అయిన ఫోన్ అతను తీసివేయడం జరిగింది ఫీస్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా డబ్బు డబ్బులు కంప్లైంట్ చేయడం జరిగింది ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఈరోజు రెడీ చేసుకొని మహిబ్నగర్ ఆఫీస్కి వస్తే మధ్యాహ్నం టైంలో మేము ఈవినింగ్ టైంలో ఇక్కడ చెప్పిన తర్వాత సాయంత్రం ఆరు గంటలకి ఆఫీస్ అతనితో ఫోన్లో మాట్లాడితే ఇక్కడ తెలంగాణ ఉన్న అపోలో ఫార్మస్ దగ్గర చెప్పాడు సిక్స్ థర్టీ ఆ ప్రాంతాల్లో అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ డబ్బులు తీసుకుంటుండే తీసుకొని అతను వచ్చి మాకు చెప్పగానే మీ అందరూ మా టీం అంతా మా ఇన్స్పెక్టర్లు మీద పట్టుకొని అతను చేస్తున్నాం ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాము జోగులాంబ గద్వాల జిల్లా అనేది కాకుండా మిగతా ఉమ్మడి మహిళ జిల్లా కూడా జిల్లాలో కూడా ఏ శాఖల్లో అవినీతి ఎక్కువగా జరుగుతుంది ఏ ప్రభుత్వ ఉద్యోగులు అధికారులు లంచంగా డిమాండ్ చేస్తున్నారు ఇన్ఫర్మేషన్ మా దగ్గర దాదాపు ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది తన దగ్గరకు వచ్చిన సామాన్య ప్రజల దగ్గర నుంచి ఆ లంచంగా డబ్బులు డిమాండ్ చేసి ఏమైనా పీడిస్తే మాత్రం తప్పకుండా సీరియస్గా యాక్షన్ ఉంటుంది ఏమైనా ఇలా లంచం అడిగే ఫిర్యాదులు ఏమైనా ఉంటే మాకు టోల్ ఫ్రీ హెడ్ ఆఫీస్ నెంబర్ హైదరాబాద్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఉంది దానికి కాల్ చేస్తే మేము డెఫినెట్గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం